R S S స్థాపించి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శ్రీశైలంలో విజయదశమి పద సంచాలన్ కార్యక్రమం నిర్వహించారు. శ్రీశైలంలోని ప్రభుత్వ హైస్కూల్ వద్ద RSS భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది. స్వయం సేవకులు సుమారు ఐదు వందల మందితో కలిసి నలభై ఐదు నిమిషాల ప్రజా సంచాలన్ నిర్వహించారు. రైట్, ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ హరి అందిస్తారు. హరి, చెప్పండి, శ్రీశైలంలో RSS పద సంచాలన్ ఏ విధంగా నిర్వహించారు?
Yes madam, దాదాపు RSS స్థాపించి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అక్కడ ఉన్నటువంటి RSS నాయకులందరూ కూడా శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనం చేసుకుని చేసుకుని అక్కడి నుంచి పూర్తిగా అందరూ గ్రౌండ్కి వెళ్ళడం జరిగింది. ఆ గ్రౌండ్కి వెళ్ళినటువంటి సమయంలో మనకు శ్రీశైలం నుంచి అదేవిధంగా సున్నిపెంట, లింగాలగట్టు ఆ ప్రాంతాల నుంచి కూడా భారీ ఎత్తున జనసందర్భంతో అక్కడికి చేరుకొని నాలుగు వందల నుంచి ఐదు వందల మంది పైచులుకుగానే RSS నాయకులు అదేవిధంగా వాళ్ళ ఉన్నటువంటి ఒక డ్రెస్ కోడ్ విధానంతో పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో పాల్గొని మనకు నలభై ఐదు నిమిషాల పాటు ఆ RSS లో భాగంగానే ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి, కార్యాచరణ విధానం వాళ్ళన్నింటిపైన కూడా ఆ విధి విధానాలపై కూడా ప్రసంగిస్తూ అక్కడ ఉన్నటువంటి చిన్నారులందరికీ కూడా ప్రతి సంవత్సరం ఇలా స్థాపించినటువంటి రోజున ఎక్కడో ఒక చోట వాళ్ళు సెలబ్రేషన్ చేసుకోవడం మామూలుగానే వస్తూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మనం గౌరవించ అదేవిధంగా ఆనందపడాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ వంద సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంలో మనం మన నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానాన్ని ఎంచుకొని అదేవిధంగా స్వామి అమ్మవార్ల దర్శనం అనంతరం అక్కడే ఉన్నటువంటి శివాజీ కోటను కూడా శివాజీ కోటను కూడా సందర్శించుకొని వీటన్నిటి కూడా శివాజీ ఛత్రపతి శివాజీ గారిని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి RSS నాయకులందరూ స్వామివారిని కూడా ఛత్రపతి శివాజీ గారిని కూడా దర్శనం చేసుకుని ఆ దర్శనం అనంతరం ఇక్కడ ఏర్పాటు గ్రౌండ్ లో పెద్ద ఎత్తున ఆ ఫ్లెక్సీలు అదే విధంగా RSS నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా RSS లో ఉండడం ఒక చాలా గౌరవించదగినటువంటి విషయం అంటూ అదే విధంగా అక్కడ శ్రీశైలం, సున్నిపెంట, అదేవిధంగా లింగాలగట్టులో ఉన్నటువంటి ఆ పెద్ద వ్యక్తులు అనగా దాదాపు యాభై ఏళ్ళు పైబడిన వారందరూ అదేవిధంగా వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబంలో ఉన్న చిన్నారులను కూడా తీసుకువచ్చి ఈ RSS మీటింగ్ భాగంగా అందరూ నేలపైన కూర్చొని, పెద్దవారైతే కొద్దిగా కుర్చీల పైన కూర్చొని అందరూ ఎంత శ్రద్ధగా ఆ మీటింగ్ వింటున్నట్టు RSS యొక్క సంబంధించినటువంటి కార్యాచరణ మనం ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, మన సనాతన ధర్మం పైన మనం ఎలా పోరాటం చేస్తూ ఉండాలి, ఇలా అని ప్రతి ఒక్క ఆ ఒక హిందువుకు వారి యొక్క నచ్చే విధంగా RSS మనం ఎందుకు ఎంచుకోవాలి, RSS లో మనం ఎందుకు జాయిన్ కావాలి అనే ఒక కార్యాచరణ కూడా విజయదశమి రోజున వాళ్ళు శ్రీశైలం చేరుకోవడం, అదేవిధంగా వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కూడా వారి యొక్క కార్యాచరణ శ్రీశైలంలో ఏర్పాటు చేసి అదేవిధంగా స్వామి అమ్మవార్ల దర్శనం, అదేవిధంగా ఛత్రపతి శివాజీ గారి యొక్క దర్శనం, ఆ కోట ఆ కోటలో ఉన్నటువంటి ఒక యుద్ధ సన్నివేశాలకు సంబంధించిన ఆ అన్ని కూడా వారికి చూపిస్తూ వారు అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా RSS ప్రత్యేకత గురించి వివరించడం జరిగింది.
Right Hari, thanks for the updates.